ఓం శాంతి. 18/4/2025. మధురమైన పిల్లలు, మీపై మీరు దయ చూపించుకోండి. తండ్రి ఏ మతాన్నైతే ఇస్తారో దానిపై నడుచుకున్నట్లయితే అపారమైన సంతోషం ఉంటుంది. మాయ శాపం నుండి రక్షించబడి ఉంటారు. ప్రశ్న: మాయ శాపం ఎందుకు తగులుతుంది? శాపించబడిన ఆత్మ యొక్క గతి ఏమవుతుంది? జవాబు: 1. తండ్రిని మరియు చదువును, జ్ఞానరత్నాలను అగౌరవపరచడం ద్వారా, తమ సొంత మతంపై నడుచుకోవడం ద్వారా మాయశాపం తగులుతుంది. 2. ఆసురీ నడవడిక ఉన్నట్లయితే, దైవీ గుణాలను ధారణ చెయ్యనట్లయితే స్వయంపై నిర్దయులుగా ఉన్నట్లు. ఇక బుద్ధికి తాళం పడిపోతుంది. వారు తండ్రి హృదయాన్ని అధిరోహించలేరు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు మేము ఆత్మాభిమానులుగా అవ్వాలి మరియు తండ్రిని స్మృతి చేయాలి అన్న నిశ్చయమైతే ఇప్పుడుంది. మాయారూపీ రావణుడు శాపితులుగా దుఃఖితులుగా చేస్తాడు. శాపము అన్న పదమే దుఃఖానికి సంబంధించింది. వారసత్వము అన్న పదం సుఖానికి సంబంధించింది. ఏ పిల్లలైతే విశ్వాసపాత్రులుగా ఆజ్ఞాకారులుగా ఉంటారో వారికి బాగా తెలుసు. ఎవరైతే ఆజ్ఞాకారులుగా ఉండరో వారు అసలు పిల్లలే కారు. వారు స్వయాన్ని ఏమనుకున్నా కానీ తండ్రి హృదయాన్ని మాత్రం అధిరోహించలేరు, వారసత్వాన్ని పొందలేరు. ఎవరైతే మాయ చెప్పినట్లు నడుచుకుంటారో మరియు తండ్రిని స్మృతి కూడా చెయ్యరో వారు ఎవరికీ అర్థం చేయించలేరు. అనగా వారు తమను తామే శాపితులుగా చేసుకుంటారు. మాయ చాలా శక్తివంతమైనది అని పిల్లలకు తెలుసు. ఒకవేళ అనంతమైన తండ్రి చెప్పింది కూడా వినడం లేదంటే ఇక వారు మాయది వింటున్నట్లు మాయకు వశమైపోతారు. ప్రభు ఆజ్ఞను శిరస్సుపై పెట్టుకోవాలి అన్న నానుడి ఉంది కదా. కావున తండ్రి అంటారు, పిల్లలు పురుషార్థం చేసి తండ్రిని స్మృతి చేసినట్లయితే మాయ ఒడిలో నుండి బయటకు వచ్చి ప్రభు ఒడిలోకి వచ్చేస్తారు. తండ్రి అయితే వివేకవంతులకే వివేకవంతుడు. తండ్రి చెప్పినట్లుగా వినకపోతే బుద్ధికి తాళం పడిపోతుంది. తాళాన్ని తెరిచేవారు ఒక్క తండ్రే. శ్రీమతంపై నడవకపోతే వారి పరిస్థితి ఏమవుతుంది? మాయమతంపై ఏ పదవిని పొందలేరు. వారు విన్నా కాని ధారణ చేయలేకపోతే మరియు చేయించలేకపోతే ఇక వారి పరిస్థితి ఏమవుతుంది?
తండ్రి అయితే పేదల పాలిటి పెన్నిది. మనుషులు పేదవారికి దానం చేస్తారు. తండ్రి కూడా వచ్చి ఎంతటి అనంతమైన దానం చేస్తారు. ఒకవేళ శ్రీమతంపై నడవకపోతే బుద్ధికి పూర్తిగా తాళం పడిపోతుంది. ఇకప్పుడు వారు ఏ ప్రాప్తిని పొందుతారు? శ్రీమతంపై నడిచేవారే తండ్రి పిల్లలు. తండ్రి అయితే దయార్థ హృదయులు. బయటకు వెళ్లడంతోనే మాయ ఒక్కసారిగా అంతం చేసేస్తుందని అర్థం చేసుకుంటారు. ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే వారు స్వయాన్ని సర్వనాశనం చేసుకున్నట్లు. తండ్రి అయితే అర్థం చేయిస్తూ ఉంటారు, మీపై మీరు దయ చూపించుకోండి, శ్రీమతంపై నడవండి, మీ సొంత మతంపై నడవకండి. శ్రీమతంపై నడవడం ద్వారా సంతోషం యొక్క పాదరసం పైకెక్కుతుంది. లక్ష్మీనారాయణల ముఖం చూడండి, వారెంత సంతోషంగా ఉంటారు. కావున పురుషార్థం చేసి ఇటువంటి ఉన్నత పదవిని పొందాలి కదా. తండ్రి అవినాశీ జ్ఞానరత్నాలను ఇస్తున్నప్పుడు మరి వాటిని ఎందుకు అగౌరవపరచాలి? రత్నాలతో జోలెను నింపుకోవాలి. వినడమైతే వింటారు కానీ జోలెను నింపుకోరు. ఎందుకంటే తండ్రిని స్మృతి చేయరు. ఆసురి నడుడిక నడుచుకుంటారు. తండ్రి పదే పదే అర్థం చేయిస్తూ ఉంటారు, స్వయంపై దయ చూపించుకోండి, దైవీ గుణాలను ధారణ చేయండి. అక్కడ ఉన్నదే ఆసురీ సంప్రదాయం. దానిని తండ్రి వచ్చి పరిస్థాన్గా తయారు చేస్తారు. పరిస్థాన్ అని స్వర్గాన్నంటారు. మనుషులు ఎన్ని ఎదురుదెబ్బలు తింటూ ఉంటారు. సన్యాసులు మొదలైన వారి వద్దకు వెళ్తారు. మనసుకు శాంతి లభిస్తుందని భావిస్తారు. వాస్తవానికి ఆ మాటే తప్పు. దానికి అర్థమేమీ లేదు. శాంతి అనేది ఆత్మకు కావాలి కదా. ఆత్మ స్వయం శాంతి స్వరూపం. ఆత్మకు శాంతి ఎలా లభిస్తుంది అని కూడా వారు అనరు. మనసుకు శాంతి ఎలా లభిస్తుంది అని అంటారు. ఇప్పుడు మనసంటే ఏమిటి, బుద్ధంటే ఏమిటి, ఆత్మంటే ఏమిటి ఏమీ తెలీదు. ఏదైతే చెప్తారో లేక చేస్తారో అదంతా భక్తి మార్గము. భక్తి మార్గం వారు మెట్లు కిందకు దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అవుతూ ఉంటారు. ఒకవేళ ఎవరికైనా చాలా ధనం, సంపద మొదలైనవి ఉన్నా కానీ వారు ఉన్నదైతే ఎంతైనా రావణ రాజ్యంలోనే కదా.
పిల్లలైన మీరు చిత్రాలపై అర్థం చేయించేందుకు కూడా చాలా బాగా అభ్యాసం చేయాలి. తండ్రి అన్ని సెంటర్ల పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. నంబర్ వారుగానైతే ఉన్నారు కదా. కొంతమంది పిల్లలు రాజ్య పదవిని పొందే పురుషార్థం చేయకపోతే ఇక ప్రజల్లోకి వెళ్ళి ఏం పదవిని పొందుతారు? సేవ చేయరు. నేనేం పదవిని పొందుతాను అని తమపై తమకు దయ కలగదు. ఇక అప్పుడు డ్రామాలో వీరి పాత్ర ఇంతే అని భావించడం జరుగుతుంది. తమ కళ్యాణం చేసుకునేందుకు జ్ఞానంతో పాటుగా యోగం కూడా ఉండాలి. యోగంలో ఉండకపోతే ఏ కళ్యాణమూ జరగదు. యోగం లేకుండా పావనంగా అవ్వలేరు. జ్ఞానమైతే చాలా సహజం, కానీ తమ కళ్యాణం కూడా చేసుకోవాలి. యోగంలో ఉండకపోతే ఏ కళ్యాణమూ జరగదు. యోగం లేకుండా పావనంగా ఎలా అవుతారు? జ్ఞానం వేరు, యోగం వేరు. యోగంలో చాలా అపరిపక్వంగా ఉన్నారు. స్మృతి చేయాలి అనే తెలివి కూడా ఉండదు. మరి స్మృతి లేకుండా వికర్మలెలా వినాశనమవుతాయి? అప్పుడిక శిక్షలు ఎంతగానో అనుభవించవలసి ఉంటుంది, ఎంతో పశ్చాత్తాపడాల్సి ఉంటుంది. ఆ స్థూల సంపాదన చేసుకున్నంత మాత్రాన ఏ శిక్షలు అనుభవించరు. ఇక్కడైతే పాపాల భారం తలపై ఉంది, వాటికి ఎన్నో శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. పిల్లలుగా అయి అమర్యాదపూర్వకంగా ఉన్నట్లయితే ఎన్నో శిక్షలు లభిస్తాయి. తండ్రి అయితే అంటారు, మీపై మీరు దయ చూపించుకోండి, యోగంలో ఉండండి, లేకపోతే అనవసరంగా మిమ్మల్ని మీరు హతమార్చుకుంటారు. ఉదాహరణకు ఎవరైనా పైనుండి కిందకు పడితే వారు మరణించకపోతే హాస్పిటల్లో పడుంటారు, ఆర్తనాదం చేస్తూ ఉంటారు. అనవసరంగా స్వయాన్ని గాయపరుచుకున్నారు, మరణించలేదు. ఇక వారు దేనికి పనికొస్తారు? ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. ఎక్కడమైతే చాలా పైకెక్కాలి, కానీ శ్రీమతంపై నడవకపోతే కింద పడిపోతారు. మున్ముందు ప్రతి ఒక్కరూ మేము ఎలా అవ్వబోతున్నాము అంటూ తమ పదవిని చూసుకుంటారు. ఎవరైతే సేవాదారులుగా ఆజ్ఞాకారులుగా ఉంటారో వారే ఉన్నత పదవిని పొందుతారు. లేదంటే వెళ్ళి దాసదాసులుగా అవుతారు.
అప్పుడు వారికి శిక్షలు కూడా చాలా కఠినమైనవి లభిస్తాయి. ఆ సమయంలో ఇరువురూ ధర్మరాజు రూపాన్ని ధరిస్తారు. కాని పిల్లలు అర్థం చేసుకోరు, పొరపాట్లు చేస్తూనే ఉంటారు. శిక్షలైతే ఇక్కడే అనుభవించాల్సి ఉంటుంది కదా. ఎవరెంత సేవ చేస్తే అంత మంచిగా ఉంటారు, లేకపోతే ఎందుకు పనికిరారు. తండ్రి అంటారు, ఇతరుల కళ్యాణం చేయలేకపోతే కనీసం మీ కళ్యాణమైనా చేసుకోండి. బంధనంలో ఉన్నవారు కూడా తమ కళ్యాణం చేసుకుంటూ ఉంటారు. అయినా తండ్రి పిల్లలకు జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ ఉంటారు. నామరూపాల్లో చిక్కుకోవడం వలన మాయ ఎంతో మోసం చేస్తుంది. బాబా, ఫలానా ఆమెను చూస్తే నాకు చెడు సంకల్పాలు నడుస్తున్నాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, కర్మేంద్రియాలతో ఎప్పుడూ కూడా చెడ్డ పనులు చేయకూడదు. నడవడిక బాగాలేని చెడ్డ వ్యక్తి ఎవరైనా ఉంటే అతన్ని సెంటర్కి రానివ్వకూడదు. స్కూల్లో ఎవరైనా తప్పుగా ప్రవర్తిస్తే ఎన్నో దెబ్బలు తింటారు. టీచర్ అందరి ముందు చెప్తారు, ఇతడు ఈ విధంగా తప్పుగా ప్రవర్తించాడు, అందుకే ఇతన్ని స్కూల్ నుండి తీసేయడం జరుగుతుంది అని. మీ సెంటర్లకు కూడా ఇలాంటి చెడు దృష్టి కలిగిన వారు వస్తే వారిని పారద్రోలాలి. తండ్రి అంటారు, ఎప్పుడూ చెడు దృష్టి ఉండకూడదు. సేవ చేయటం లేదు, తండ్రిని స్మృతి చేయటం లేదు అంటే తప్పకుండా ఏదో ఒక మాలిన్యం ఉన్నట్లు. ఎవరైతే సేవ చేస్తారో వారి పేరు కూడా ప్రఖ్యాతమవుతుంది. కొద్దిగా సంకల్పాలు నడిచినా, చెడు దృష్టి కలిగినా మాయ దాడి జరుగుతోంది అని అర్థం చేసుకోవాలి. వెంటనే దాన్ని వదిలేయాలి. లేకపోతే అది వృద్ధి చెంది నష్టపోతారు. తండ్రిని స్మృతి చేసినట్లయితే రక్షింపబడుతూ ఉంటారు. బాబా పిల్లలందరినీ అప్రమత్తం చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఎక్కడా మీ కులాన్ని అప్రతిష్టపాలు చేయకండి. కొందరు గాంధర్వ వివాహం చేసుకుని కలిసి పవిత్రంగా ఉంటూ పేరును ఎంతో ప్రసిద్ధం చేస్తారు. కాని కొందరు అశుద్ధంగా అయిపోతారు. ఇక్కడకు మీరు మీ సద్గతిని చేసుకునేందుకు వచ్చారు, అంతేకాని దుర్గతిని పొందేందుకు కాదు. అన్నింటికంటే చెడ్డది కామం, ఆ తర్వాత క్రోధం. వచ్చేదేమో తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు, కాని మాయ దాడి చేసి శాపమిస్తుంది. అప్పుడిక ఒక్కసారిగా పడిపోతారు. వారు తమకు తాము శాపమిచ్చుకున్నట్లవుతుంది. కావున తండ్రి అర్థం చేయిస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారెవరైనా వస్తే వారిని వెంటనే పంపించేయాలి.
అమృతం తాగేందుకొచ్చి మళ్ళీ బయటకు వెళ్లి అసురులుగా అయి అశుద్ధమైన పనులు చేసినట్లుగా చూపిస్తారు కూడా కదా. అటువంటి వారు ఇక ఈ జ్ఞానాన్ని వినిపించలేరు. తాళం మూసుకుపోతుంది. తండ్రి అంటారు, మీ సేవలోనే తత్పరులై ఉండాలి. తండ్రి స్మృతిలో ఉంటూ ఉంటూ చివరికి ఇంటికి వెళ్ళిపోవాలి. రాత్రి ప్రయాణి కూడా అలసిపోకు అని ఒక పాట కూడా ఉంది కదా. ఆత్మ ఇంటికి వెళ్ళాలి. ఆత్మే ప్రయాణికుడు. ఆత్మకు ప్రతిరోజు అర్థం చేయించడం జరుగుతుంది. ఇప్పుడు నీవు శాంతిధామానికి వెళ్లే ప్రయాణికుడివే. కావున ఇప్పుడు తండ్రిని, ఇంటిని మరియు వారసత్వాన్ని స్మృతి చేస్తూ ఉండు. స్వయాన్ని చూసుకోవాలి. మాయ ఎక్కడా మోసమైతే చేయడం లేదు కదా. నేను నా తండ్రిని స్మృతి చేస్తున్నానా? ఉన్నతోన్నతుడైన తండ్రి వైపే దృష్టి ఉండాలి. ఇది చాలా ఉన్నతమైన పురుషార్థం. తండ్రి అంటారు, పిల్లలు చెడు దృష్టిని వదిలేయండి. దేహాభిమానం అనగా చెడు దృష్టి, దేహి అభిమానం అనగా శుద్ధమైన దృష్టి. కావున పిల్లల దృష్టి తండ్రి వైపు ఉండాలి. వారసత్వం చాలా ఉన్నతమైనది. విశ్వరాజ్యాధికారం అంటే అదేమైనా తక్కువ విషయమా? చదువు ద్వారా మరియు యోగం ద్వారా విశ్వరాజ్యాధికారం లభించగలదు అని స్వప్నంలో కూడా ఎవరికీ ఉండదు. చదువుకుని ఉన్నత పదవిని పొందినట్లయితే తండ్రి కూడా సంతోషిస్తారు, టీచర్ కూడా సంతోషిస్తారు, సద్గురు కూడా సంతోషిస్తారు. స్మృతి చేస్తూ ఉన్నట్లయితే తండ్రి కూడా ప్రేమ చేస్తూ ఉంటారు. తండ్రి అంటారు, పిల్లలు ఈ లోపాలను తొలగించివేయండి, లేదంటే అనవసరంగా పేరును అప్రతిష్టపాలు చేస్తారు. తండ్రి అయితే విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు, సౌభాగ్యాన్ని తెరుస్తారు. భారతవాసులే 100% సౌభాగ్యశాలురుగా ఉండేవారు, మళ్ళీ వారే 100% దుర్భాగ్యశాలురుగా అయ్యారు. మళ్లీ మిమ్మల్ని సౌభాగ్యశాలురుగా తయారు చేసేందుకు చదివించడం జరుగుతుంది. బాబా అర్థం చేయించారు. ధర్మానికి చెందిన పెద్ద పెద్ద వారెవరైతే ఉన్నారో వారు కూడా మీ వద్దకు వస్తారు, యోగం నేర్చుకుని వెళ్తారు. మ్యూజియంకు యాత్రికులు ఎవరైతే వస్తారో వారికి కూడా ఇప్పుడు స్వర్గద్వారాలు తెరుచుకోనున్నాయి అని మీరు అర్థం చేయించవచ్చు.
వృక్షం చిత్రంపై ఈ విధంగా అర్థం చేయించండి. చూడండి, మీరు ఫలానా సమయంలో వస్తారు. భారతవాసుల పాత్ర ఫలానా సమయంలో ఉంది. మీరు ఈ జ్ఞానాన్ని వింటున్నారు. తర్వాత మీ దేశానికి వెళ్ళి ఇలా చెప్పండి. తండ్రిని స్మృతి చేసినట్లయితే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు అని. యోగం నేర్చుకోవాలని వారు కోరుకుంటారు. హఠయోగులు, సన్యాసులైతే వారికి యోగం నేర్పించలేరు. మీ మిషన్ కూడా విదేశాలకు వెళ్తుంది. అర్థం చేయించడానికి చాలా యుక్తి కావాలి. ధర్మానికి చెందిన పెద్ద పెద్దవారెవరైతే ఉన్నారో వారు రావాల్సే ఉంటుంది. మీలో నుండి ఏ ఒక్కరు మంచి రీతిలో ఈ జ్ఞానాన్ని అక్కడికి తీసుకువెళ్ళినా ఆ ఒక్కరి ద్వారా ఎంతోమంది అర్థం చేసుకోగలరు. ఒక్కరి బుద్ధిలోకి వచ్చినా సరే ఇక వార్తాపత్రికలు మొదలైన వాటిలో కూడా ప్రచురిస్తారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. లేదంటే తండ్రిని స్మృతి చేయడం ఎలా నేర్చుకుంటారు? తండ్రి పరిచయం అయితే అందరికీ లభించేదుంది. ఎవరో ఒకరు వెలువడతారు. మ్యూజియంకు చాలా పురాతనమైన వస్తువులను చూడ్డానికి వెళ్తారు. ఇక్కడేమో మీరు చెప్పే ప్రాచీన జ్ఞానాన్ని వింటారు. ఎంతోమంది వస్తారు. వారిలో కొంతమంది బాగా అర్థం చేసుకుంటారు. ఇక్కడి నుండే దృష్టి లభిస్తుంది, లేదా ఈ మిషన్ విదేశాలకు వెళ్తుంది. మీరంటారు, తండ్రిని స్మృతి చేసినట్లయితే తమ ధర్మంలో ఉన్నత పదవిని పొందుతారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అందరూ కిందకు వచ్చేశారు. కిందకు దిగడం అనగా తమో ప్రధానంగా అవ్వడం. పోప్ మొదలైన వారు తండ్రిని స్మృతి చేయండి అని ఈ విధంగా చెప్పలేరు. తండ్రి గురించి తెలియనే తెలియదు. మీ వద్ద చాలా మంచి జ్ఞానం ఉంది. చిత్రాలు కూడా సుందరమైనవి తయారవుతూ ఉంటాయి. సుందరమైన వస్తువులున్నట్లయితే మ్యూజియం ఇంకా సుందరంగా ఉంటుంది. చూడ్డానికి చాలామంది వస్తారు. ఎంత పెద్ద చిత్రాలుంటాయో అంత బాగా అర్థం చేయించగలుగుతారు. మేము ఈ విధంగా అర్థం చేయించాలి అని అభిరుచి ఉండాలి. సదా మీ బుద్ధిలో ఉండాలి. మేం బ్రాహ్మణులుగా అయ్యాం కావున ఎంత సేవ చేస్తే అంత మంచి గౌరవం ఉంటుంది. ఇక్కడ కూడా గౌరవం ఉంటుంది, అలాగే అక్కడ కూడా గౌరవం ఉంటుంది. మీరు పూజ్యులుగా అవుతారు. ఈ ఈశ్వరీయ జ్ఞానాన్ని ధారణ చేయాలి.
తండ్రి అయితే అంటారు, సేవలో పరిగెడుతూ ఉండండి. తండ్రి సేవ కొరకు ఎక్కడికి పంపించినా అందులో కళ్యాణం ఉంది. రోజంతా బుద్ధిలో సేవ గురించిన ఆలోచనలే నడవాలి. విదేశీయులకు కూడా తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. అతి ప్రియమైన తండ్రిని స్మృతి చేయండి. ఏ దేహధారిని కూడా గురువుగా చేసుకోవద్దు. సర్వుల సద్గతిదాత ఆ తండ్రి ఒక్కరే. ఇప్పుడు హోల్సేల్ మృత్యు ఎదురుగా నిలబడి ఉంది. హోల్సేల్ మరియు రీటైల్ వ్యాపారం ఉంటుంది కదా. తండ్రి హోల్సేల్ అయిన వారు వారసత్వాన్ని కూడా హోల్సేల్గా ఇస్తారు. 21 జన్మల కొరకు విశ్వరాజ్యాధికారాన్ని తీసుకోండి. ముఖ్యమైన చిత్రాలు త్రిమూర్తి, సృష్టిచక్రం, వృక్షం, మెట్ల వరుస, విరాట రూప చిత్రం మరియు గీతా భగవానుడెవరు. గీతా భగవానుడెవరు అనేది ఫస్ట్ క్లాస్ చిత్రం. ఇందులో తండ్రి మహిమ పూర్తిగా ఉంది. తండ్రి కృష్ణుణ్ణి ఈ విధంగా తయారు చేశారు. ఈ వారసత్వాన్ని గాడ్ ఫాదర్ ఇచ్చారు. కలియుగంలో ఎంతోమంది మనుషులున్నారు. సత్యుగంలో కొద్దిమందే ఉన్నారు. ఈ విధంగా ఎవరు పరివర్తన చేశారు? ఇది కొంచెం కూడా ఎవరికీ తెలియదు. యాత్రికులు చాలా వరకు పెద్ద పెద్ద నగరాలకు వెళ్తారు. వారు కూడా వచ్చి తండ్రి పరిచయాన్ని పొందుతారు. సేవా పాయింట్లయితే ఎన్నో లభిస్తూ ఉంటాయి. విదేశాలకు కూడా వెళ్ళాలి. ఒకవైపు మీరు తండ్రి పరిచయాన్ని ఇస్తూ ఉంటారు, మరొక వైపు కొట్లాటలు జరుగుతూ ఉంటాయి. సత్యుగంలో కొద్దిమంది మనుషులే ఉంటారంటే మరి తప్పకుండా మిగిలిన వారందరి వినాశనం జరుగుతుంది కదా. ప్రపంచం యొక్క చరిత్ర భౌగోళికం రిపీట్ అవుతుంది. ఏదైతే గడిచిపోయిందో అది మళ్ళీ రిపీట్ అవుతుంది. కానీ ఎవరికైనా అర్థం చేయించేందుకు కూడా తెలివి కావాలి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సదా ఒక్క తండ్రిపైనే దృష్టిని ఉంచాలి. దేహి అభిమానులుగా అయ్యే పురుషార్థం చేసి మాయ మోసం నుండి రక్షించుకోవాలి. ఎప్పుడూ చెడు దృష్టిని ఉంచుకుని తమ కులం యొక్క పేరును అప్రతిష్టపాలు చేయకూడదు. రెండవ పాయింట్, సేవ కొరకు పరుగులు పెడుతూ ఉండాలి. సేవాదారులుగా మరియు ఆజ్ఞాకారులుగా అవ్వాలి.
తమ మరియు ఇతరుల కళ్యాణం చేసుకోవాలి. ఎటువంటి చెడు నడవడికను నడవకూడదు. వరదానము: ఫుల్ స్టాప్ యొక్క స్టేజ్ ద్వారా ప్రకృతి అలజడిని స్టాప్ చేసే, ఆపు చేసే మాస్టర్ ప్రకృతి పతి భవ. వర్తమాన సమయం అలజడి పెరిగే సమయం. ఫైనల్ పేపర్లో ఒకవైపు ప్రకృతి యొక్క మరియు ఇంకొక వైపు పంచవికారాల యొక్క భయంకరమైన రూపం ఉంటుంది. తమోగుణి ఆత్మల దాడి మరియు పాత సంస్కారాలు అన్నీ చివరి సమయంలో తమ అవకాశాన్ని తీసుకుంటాయి. అటువంటి సమయంలో సర్దుబాటు శక్తి ద్వారా ఇప్పుడిప్పుడే సాకారి, ఇప్పుడిప్పుడే ఆకారి మరియు ఇప్పుడిప్పుడే నిరాకారి స్థితిలో స్థితులయ్యే అభ్యాసం కావాలి. చూస్తూ చూడకండి, వింటూ వినకండి. ఎప్పుడైతే ఇటువంటి ఫుల్ స్టాప్ యొక్క స్టేజ్ ఉంటుందో అప్పుడు ప్రకృతి పతిగా అయి ప్రకృతి యొక్క అలజడిని ఆప్ చేయగలరు. స్లోగన్: నిర్విఘ్న రాజ్యాధికారులుగా అయ్యేందుకు నిర్విఘ్న సేవాదారులుగా అవ్వండి. అవ్యక్త సూచనలు: కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. సదా ఇదే స్మృతి ఉండాలి. ఆత్మనైన నేను ఆ సుప్రీం ఆత్మతో కంబైన్డ్గా ఉన్నాను. సుప్రీం ఆత్మ ఆత్మనైన నేను లేకుండా ఉండలేరు. మరియు నేను కూడా సుప్రీం ఆత్మ లేకుండా వేరవ్వలేను. ఇలా ప్రతి క్షణము హజూర్ను హాజరై ఉన్నట్లు అనుభవం చేయటం ద్వారా ఆత్మిక సుగంధంలో అవినాశిగా మరియు ఏకరసంగా ఉంటారు. ఓం శాంతి.